స్వామీజీ నమస్కారం. ఇప్పుడు ఈ గీతా ప్రచారం గురించి మీ మాటల్లో చెప్పండి స్వామీజీ.
హరి ఓం తత్సత్ ఓం. అది ఈ 2025 నవంబర్ 16వ తేదీన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఒక 10,000 మందితో ఈ గీతా పారాయణ జరుపుటకు మరి హైదరాబాదులో ఉన్నటువంటి గీతా ప్రముఖులు అందరూ కూడా చక్కగా మరి అలాగనే మోహన్ రావు గారు తదితర బృందాలు, అలాగే దీనికి ఈ యొక్క గీతా ప్రచార సమితిని, సనాతన సమితిని స్థాపించిన వారు శ్రీ శ్రీనివాసులు గారు, ఇలాగ జరుపుతూ జరుపుతూ చివరిగా ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో చక్కగా 10,000 మందితో ప్రారంభించారు. ఎందుకు ఇది అంటే మనకందరికీ కూడా ఒకటి, ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని ప్లాట్లు ఉన్నా మనస్సుకు ప్రశాంతత ఉన్నప్పుడే అవన్నిటికీ ఫలితం. కాబట్టి మన మనస్సు ప్రశాంతత కావాలి అంటే ఈ శాంతి అనేది ఏ అంగడిలో దొరకదు. మనకు అశాంతిగా ఉన్నప్పుడు ఏదో అంగడికి వెళ్ళి 10-100 గ్రాములు శాంతి అడిగితే ఇచ్చేవాడు ఎవడు లేడు లోకంలో. అందుచేత అటువంటి అశాంతస్య కొత్త సుఖము అన్నాడు భగవంతుడు. ఈ శాంతము లేని వాడికి సౌఖ్యమే లేదన్నాడు త్యాగరాజు. అందుచేత అటువంటి శాంతికి కల్పతరువే శ్రీమద్ భగవద్గీత. ఆ భగవద్గీత యొక్క పారాయణతో అందరి హృదయములో ఆ శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం వల్లను అంతఃకరణ కాస్త శుద్ధి కలిగి ఆ భగవద్గీత భావం కానీ ఎప్పుడైతే మనసులో పట్టిందో అప్పుడు లోకమంతా విశ్వ కళ్యాణం. మనం అనుకుంటాం ఇక్కడే చేస్తే విశ్వానికి కళ్యాణం అని, ఇక్కడ సెల్ ఫోన్ పట్టుకొని హరి ఓం అని మనం మాట్లాడితే ప్రపంచం పోవడం లేదా? అలాగనే ఇక్కడ ఒక దగ్గర చేసినా, ప్రతి ఒక్క ఇంటిలో చేసినా ఆ ఇంటి యొక్క శక్తి ప్రపంచం అంతా పోతుంది అనమాట. అందుచేత మరి అందరూ కూడా ఈ గీతాపారాయణలో పాల్గొనాలి. ధర్మం అన్నటువంటిది తెలుసుకోవాలి. ఆ ధర్మ బోధ అనేది ప్రతి శ్లోకంలోనూ ఉన్నది. రెండే రెండు, ఒకటి ధర్మబోధ, నాలుగవది ఏమిటి? మోక్షం. ధర్మము, అర్థము, కామము, మోక్షం, ఈ నాలుగు మానవునికి ముఖ్యంగా సంపాదించవలసినవి. మరి ధర్మం మీదే ఆధారపడి ఉన్న అర్థకామాలు. ఎప్పుడైతే ధర్మం కరెక్ట్గా ఉందో ఆ ధర్మంతో వచ్చినదా అర్థము కానీ కామము కానీ శాంతిని కలిగిస్తుంది అన్నమాట కోరికలన్నీ కూడా. ఈ మూడు ఎప్పుడు సెట్ అయినాయో నాలుగవది మోక్షం అన్నటువంటిది మనకు చక్కగా ప్రాప్తమవుతుంది. అందుచేత ఈ ధర్మం అన్నటువంటిది విస్తార రూపంలో భగవద్గీతలో ఉంది. అక్కడక్కడ చెప్పున్న దశకం ధర్మ లక్షణమని కొన్ని లక్షణాలే, కానీ భగవద్గీతలో ఆ యొక్క భక్తి యోగంలోనూ లక్షణాలన్నీ అద్వేష్టాది లక్షణాన్ని ధర్మం కోసమే, అమానిత్వాది లక్ష్యాన్ని ధర్మం కోసమే, అభయసత్వ సుజ్ఞానాది అన్ని ధర్మం కోసమే. అందుచేత ధర్మ ప్రచారమే మన కర్తవ్యము. సమాజంలో సమానత్వంగా ఒకరిని చూసి ఒకటి ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఉండాలి అంటే, ఒకడు 10 కోట్లు గడించినా ఈ పక్కవాడు చూసి వాడి బ్యాక్గ్రౌండ్ చూస్తాడు. ఎందుకు చెప్పండి? వీరికి జ్ఞానం లేక. అటువంటి జ్ఞానాన్ని బోధించి సంస్కారాన్ని పెంచి సమాజంలో విశ్వశాంతిని కలుగు చేసినటువంటిది భగవద్గీత. అందుచేత అందరూ కూడా రేపు 16వ తేదీని ఎవ్వరు మీ యొక్క బంధువులు కానీ స్నేహితులు కానీ పిలిస్తే మీకు లాభం ఉంది. మీకు పిలిచేవాడితో 25% కమిషన్ పుణ్యం కూడా ఉంటుంది. అందుచేత మీ పుణ్యం మీకుంటుంది, వారి పుణ్యం మీకు వస్తుంది. అందుచేత అందరూ కూడా ఆ రోజు తప్పక 9 గంటలకు హాజరు కండి. సాయంకాలం 5 గంటల కార్యక్రమాలన్నీ పూర్తి అవుతాయి. భగవద్గీత సంబంధం అంతా 2 గంటలకు పూర్తి అయిపోతుంది. భోజనాలు అందరికీ ఏర్పాటు చేశారు, ఉదయం టిఫిన్లు అందరికీ ఏర్పాటు చేశారు. అటువంటి మరి దాతలైనటువంటి మా మోహన్ రావు గారు కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే ఇతరులు అందరూ చాలామంది ఉన్నారు. అందరి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అందుచేత ఓం శాంతి శాంతి శాంతి. శుభమస్తు.
ధన్యవాదాలు.